హాయ్ మమాస్, నైజీరియా కంట్రీలో అబూజా స్టేట్లో నేను ఈ వోక్స్ వ్యాగన్ పాత మోడల్ కార్ చూశాను అండ్ ఇంకొక మోడల్ కూడా చూశాను. రెండు మోడల్స్ మీకు వీడియో పెట్టాను. ఈ టైప్ ఆఫ్ మోడల్స్ మీరు ఎవరైనా చూసినట్టయితే కామెంట్ చేయండి. నేనైతే చూసి ఎంజాయ్ చేశాను ఈ కార్స్ని. అలాగే మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Bye, sign off KITTU MAMA, జై హింద్.
Initiating rage process.
Ooh, oh no. Yeah, yeah, yeah. Now which kind life way I never see? I carry God so I fear nothing. Steady increase in the commas, comma, comma, comma. Original no be parody. You know feel clear for your memory. Whether now winter or summer, I did but I just stop now. Living.